యేసు ప్రభు రహస్య రాకడ తరువాత జరగబోవు భవిష్యత్ విషయాలు నిత్యత్వం వరకు ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయం నుండి చివరి ఇరవై రెండవ అధ్యాయం వరకు మనం చూడగలము. ప్రకటన ఆరవ అధ్యాయం నుండి ప్రకటన పంతొమ్మిదవ అధ్యాయం వరకు ప్రభు రహస్య రాకడ నుంచి ఏడేండ్ల శ్రమల కాలమును చూడగలము. ఇరవయో అధ్యాయము వెయ్యేండ్ల పాలన, ధవల మహాసింహాసన తీర్పు, ఇరవై ఒకటి ఇరవై రెండు అధ్యాయాలు నిత్యత్వములు అంటే పరలోకము, నిత్య నరకాలు తెలుపుతాయి. ముగింపులో రెండే ఉంటాయి. దేవునితో నిత్యత్వం అంటే పరలోక రాజ్యము, రెండు సాతానునితో నిత్యత్వం అంటే నిత్యాగ్నిగుండము లేదా నిత్య నరకము. యేసు ప్రభు రహస్య రాకడ తర్వాత ముద్రల తీర్పులను ప్రకటన ఆరవ అధ్యాయం నుండి ఎనిమిదవ అధ్యాయం ఒకటవ వచనం వరకు చూచాము. తర్వాత బోరల తీర్పులు ప్రకటన ఎనిమిది రెండు నుండి చూస్తూ ఉన్నాము. ఏడవ బోర ఊదిన తర్వాత జరుగు జరిగిన సంఘటనలలో పదమూడవ అధ్యాయము నాలుగవ వచనం వరకు ధ్యానించాము. ఈరోజు ఐదు నుండి ఏడు వచనాల్లో ఉన్న విషయాలు ధ్యానించబోతూ ఉన్నాము. ధ్యానించిన విషయాలు క్లుప్తంగా: ఒకటి, ఏడు తలలు, పది కొమ్ములు, ఆ కొమ్ములపై పది కిరీటములు ఉన్న ఒక క్రూర మృగము సముద్రంలో నుండి వచ్చింది. ఇదే అంత్యక్రీస్తు. రెండు, ఈ మృగము యొక్క ఒక ముఖమునకు చావు దెబ్బ తగిలి మానింది. దీనికి ఘటసర్పము తన బలాన్ని ఇచ్చింది, అంటే సాతాను బలాన్ని కలిగి ఉంది. ప్రజలందరూ ఆ క్రూర మృగానికంటే అంత్యక్రీస్తుకు, ఘట సర్పానికి అంటే సాతానునికి నమస్కారం చేస్తారు, అంటే ఆరాధిస్తారు. ఆ తర్వాత ఐదు నుండి ఏడు వచనాల్లో ఒకటి, ఆ మృగమునకు దేవుణ్ణి దూషించే డంబపు మాటలు పలికే నోరు ఉంది. ఆ మృగము దేవుణ్ణి, ఆయన నామమును, ఆయన గుడారమును, పరలోక నివాసులను దూషించుటకు నోరు తెరచి దూషిస్తున్నట్లుగా ఐదు ఆరు వచనాల్లో చూస్తాం. రెండు, ఎంతకాలం దూషిస్తుంది? ఈ మృగము అధికారం కలిగి, అంటే ఘటసర్పము నుండి వచ్చిన అధికారమును పొంది నలభై రెండు నెలలు అంటే మూడున్నర సంవత్సరాలు, అంటే భూమి మీద ఏడేండ్ల శ్రమల కాలంలో చివరి మూడున్నర సంవత్సరాలు దూషిస్తుంది. మూడు, అంత మాత్రమే కాదు, ఈ క్రూర మృగమునకు పరిశుద్ధులను జయించే అధికారం ఉంది. ప్రతి వంశము మీద, ప్రతి ప్రజల మీద, ప్రతి భాషలు మాట్లాడు వారి మీద అధికారమును కలిగి ఉంటుంది. ఈ అధికారము ఘట సర్పము ద్వారా పొందింది. క్లుప్తంగా ఘట సర్పం అంటే సాతాను తన అధికారాన్ని క్రూర మృగానికంటే అంత్యక్రీస్తుకి ఇస్తుంది. ఈ అంత్యక్రీస్తు దేవుణ్ణి, దేవుని ప్రజలను దూషిస్తూ, జయిస్తూ, హింసిస్తూ శ్రమల కాలంలో చివరి మూడున్నర సంవత్సరములు అంటే నలభై రెండు నెలలు అధికారం చలాయిస్తాడు. God bless you. Thank you.